హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నెల్లూరులో బొరుగుల మిక్చర్ చాలా ఫేమస్. అది ఈరోజు మనం ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఫుడ్లో ఏది చూసినా ఆయిల్ ఎక్కువ ఉంది, అది రిఫైన్డ్ ఆయిల్ అని చెప్పి చాలా చాలా అంటున్నారు. అందుకని ఉన్న వాటిని రాగా అంటే పచ్చిగానే ఎలా తినాలో చూసుకుందాం. దీనికి కావాల్సినవి ఉప్పు, కారం, టమోటా, ఎర్రగడ్డ, క్యారెట్ తురిమి, కొత్తిమీర, పచ్చి మామిడికాయ కట్ చేసి పెట్టుకొని అన్నీ పక్కన పెట్టుకోవాలి. దీనికి నిమ్మకాయ కూడా పక్కన ఉండాలి. తర్వాత ఒక మనం పెద్ద దబర్ లాంటిది తీసుకొని అందులో మనం కలిపి పెట్టుకున్న ఈ వెజిటేబుల్స్ అన్నీ వేసి దాంట్లో కొంచెం ఉప్పు, కారం, కొంచెం ఆయిల్ వేసి మంచిగా చేత్తో కానీ లేకపోతే మీకు స్పూన్ కానీ అలా ఉంటే వాటితో బాగా కలుపుకోవాలి అవి మొత్తం. దాని తర్వాత ఏం చేయాలంటే అందులోకి కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఆనియన్ కూడా ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుంది. తర్వాత నిమ్మకాయ పిండుకోవాలి. చూపిస్తున్నట్టు వేరుశనగ పప్పు తొక్కులన్నీ తీసి ఒలిచి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇవన్నీ ఉప్పు, కారం అవన్నీ చూసుకొని సరిపోకపోతే ఇంకొంచెం వేసుకొని అన్నీ చేతితో కలుపుకోవాలి. ఆ తర్వాత ఈ బొరుగులు వేసి మంచిగా కలిపెట్టుకోవాలి. ఆ తర్వాత అంతా ఉప్పు, కారం అవన్నీ చూసుకున్న తర్వాత లాస్ట్లో ఇంకొన్ని ఆనియన్స్ వేసుకొని వేరుశనగ పప్పు వేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవటమే. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈవినింగ్ పూట స్నాక్స్గా కానీ టిఫిన్గా కానీ పిల్లలకి చాలా హెల్దీ ఫుడ్ ఇది. ఒక్కసారి మీరు ట్రై చేసి ఇది ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇదేంటంటే ఫుడ్ చాలా లైట్గా ఉంటుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఈజీగా డైజెస్ట్ అయ్యే ఫుడ్లో ఇది ఒకటి. నచ్చితే లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.